ముందుగా ఈ పుస్తకాన్ని రాయటానికి ఎందుకు ప్రేరేపించారు, ఎందుకు ఇనిషియేట్ అయ్యారనే దాని గురించి శ్రీ శ్రీనివాస్ ప్రసాద్ గారు దీన్ని ఎందుకు రాయాల్సి వచ్చింది, ఎందుకు మీ అందరి ముందు తీసుకురావాల్సి వచ్చింది, దాని గురించి ప్రసాద్ గారిని మాట్లాడాల్సిందిగా కోరుతా ఉన్నాను.
అందరికీ నమస్కారం అండి. సభాధ్యక్షులు శ్రీ సామినేని కోటేశ్వరరావు గారు, పెద్దలు గౌరవనీయులు విశ్రాంత ఐఏఎస్ అధికారులు డాక్టర్ కె లక్ష్మీనారాయణ గారు, డాక్టర్ కెవి సత్యనారాయణ గారు, అలాగే మా మార్గదర్శి డాక్టర్ రామ్నాథ్ గారు, వివిఐటి సంస్థల విద్యా చైర్మన్ డాక్టర్ వాసిరెడ్డి విద్యాసాగర్ గారు, నా మిత్రుడు మిక్కిలినేని శ్రీకాంత్ గారు, అందరికీ నమస్కారం అండి. ముఖ్యంగా ఈ పుస్తకం చంద్రబాబు నాయుడు గారి మీద చాలా రకాల పుస్తకాలు పెద్దలు చాలామంది రాశారు. అయితే ఈ పుస్తకం రాయటానికి ఒక ప్రత్యేకమైన కారణం ఉంది. ఇప్పుడు ఒక చంద్రబాబు నాయుడు గారు అంటే అందరూ ఒక రాజకీయ పార్టీ నాయకుడను, ఒక రాష్ట్ర ముఖ్యమంత్రిగా, ఒక నాయకుడిగా, ఒక పాలకుడిగా, ఒక విజనరీగా, ఒక దార్శనికుడిగా మాత్రమే అందరికీ తెలుసు. ఒక జర్నలిస్ట్గా నేను పనిచేశాను, నాకు కూడా అంతవరకే తెలిసేది. అయితే ఇక్కడ ఉన్న ప్రముఖుల్లో డాక్టర్ లక్ష్మీనారాయణ గారు కానీ, డాక్టర్ రామనాథ్ గారు, డాక్టర్ సత్యనారాయణ గారు, వీరంతా కూడా చంద్రబాబు నాయుడు గారికి ఒక థింక్ ట్యాంక్ లాంటి వారు అనమాట. నాకు డాక్టర్ రామ్నాథ్ గారితో మాట్లాడిన తర్వాత చంద్రబాబు నాయుడు గారి గురించి కొత్త పార్శ్యాలు, కొన్ని కోణాలు తెలిసినాయి. ఆయన రాజకీయం అనే ఒక ఫ్రేమ్లో బిగించకుండా ఒక విశాల దృక్పథంతో మనం చంద్రబాబు నాయుడు గారిని చూడాల్సిన అవసరం ఉందనే ఉద్దేశంతోనే ఈ పుస్తకాన్ని మనం రాసాం. ఇప్పుడు ఈ రోజున మనమంతా ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్, ఏఐ అని మనం అందరం చెప్పుకుంటా ఉన్నాం. అందరూ ఇప్పుడు దాదాపు అది వరల్డ్ని రూల్ చేస్తూ ఉంది. అయితే ఇదంతా మనం చెప్పుకోవటం, వింటమే, కానీ ఆ ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్కి అనేది ఒక రూపం అంటే ఉంటే అది చంద్రబాబు నాయుడు గారి లాగా ఉంటుంది అనే విషయం డాక్టర్ రామ్నాథ్ గారి ద్వారా నాకు తెలిసింది. అది ఇంకొక ఆసక్తికరమైన విషయం ఏంటంటే, ఈ ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ అది దానికి బీజం పడిన 1950వ సంవత్సరంలో చంద్రబాబు నాయుడు గారు కూడా అదే సంవత్సరంలో జన్మించారు. అందుకని ఈ ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్కి చంద్రబాబు నాయుడు గారికి కూడా ఏదో ఒక మంచి సంబంధం ఉందని అనిపించింది. ఇప్పుడు ఈ పుస్తకంలో పొందుపరిచిన అంశాలన్నీ కూడా వారు చేసినవి కాదు. These are all undisclosed thoughts of Chandrababu Naidu గారు. అందుకని అలాంటి థాట్స్ అన్నీ మరుగున పడిపోకూడదు అనే ఉద్దేశంతో డాక్టర్ రామ్నాథ్ గారి సూచన మేరకు ఈ పుస్తకాన్ని రాయటం జరిగిందండి. ఇది Telugu, English, Hindi, German, French ఈ భాషల్లో అనువాదం అయింది. ఇంకా కొన్ని భాషల్లో కూడా ఇది అనువాదం అవుతుంది. ఈ పుస్తకానికి చంద్రబాబు X.O అనే పేరును కూడా డాక్టర్ రామనాథ్ గారే సూచించారు. వారు చెబుతారు ఆ పేరు ఎందుకు పెట్టారు అనేది కూడా. అందువల్ల ఇది ఒక దార్శనికుని, మేధోజనిత ఆలోచనలన్నీ కూడా మరుగున పడిపోకూడదనే ఉద్దేశంతో ఈ పుస్తకాన్ని, అందులో కొన్ని అంశాలను తీసుకొని ఈ పుస్తకం రాయటం జరిగిందండి. దీనికి నా మిత్రుడు శ్రీకాంత్ కూడా ఎంతో దీంతో సహకరించి పబ్లిష్ చేసి ఇది అందరికీ ఉచితంగా అందజేయాలి అనే ఉద్దేశంతో ఈ నిర్ణయం తీసుకున్నాం. వాసిరెడ్డి విద్యాసాగర్ గారు కూడా ఈ పుస్తకం ప్రచురణలో చాలా సహకారం అందించారండి. వారికి కూడా ధన్యవాదాలు. ఈ కార్యక్రమాన్ని ఇక్కడ ఏర్పాటు చేసి ఈ పుస్తకానికి ఆంగ్ల అనువాదం చేయటం మన డాక్టర్ కేవి సత్యనారాయణ గారు చేశారు. వారు ఎంతో విలువైన సమయాన్ని వెచ్చించి, అదేవిధంగా డాక్టర్ లక్ష్మీనారాయణ గారు ఈ తెలుగు పుస్తకం కూడా వారి చేతుల మీదుగానే అసలు హైదరాబాద్లో ప్రారంభమైంది మొట్టమొదట. ఇప్పుడు ఇంగ్లీష్ పుస్తకం కూడా వారి చేతుల మీదుగా ప్రారంభం కావటం నా అదృష్టంగా భావిస్తున్నాను. ఈ కార్యక్రమానికి విచ్చేసిన మీ అందరికీ కూడా నమస్కారాలు. Thank you అండి.